అందరికీ నమస్తే. upma పేరు వినగానే పారిపోయే వాళ్ళకి ఇంట్లో అన్ని కూరగాయలు ఉన్నప్పుడు ఇలా రుచిగా చేసి పెడితే ఇక ఎప్పుడు upma వద్దు అనకుండా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి.
అందులో
జనరల్గా మనకి కర్రీస్ కోసం ఒక స్పూన్ నూనె వాడతాము అంటే upma కోసం మాత్రం రెండు స్పూన్ల నూనె వాడాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెం నెయ్యి నూనె ఎక్కువగా వేస్తేనే upma రుచిగా కూడా ఉంటుంది. నూనె వేడయ్యాక పోపు దినుసులు, జీడిపప్పు అన్నీ వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక ఇందులోకి మన ఇంట్లో ఉన్న కూరగాయలు బీన్స్, క్యారెట్, గ్రీన్ పీస్ ఇలా అన్నీ కూడా కూరగాయలు అన్నీ తెచ్చుకున్నప్పుడు వారానికి ఒకసారైనా ఇలా చేసి పెడితే హెల్తీగా కూడా తింటారు.
కార్న్,
ఉల్లిపాయలు వేగడానికి అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఇక ఒక్క హాఫ్ స్పూన్ అయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే, ఇది కూరగాయలు అన్నీ వేయకపోయినప్పుడైనా కూడా వేసుకుంటే కొంచెం తొందరగా upma ఇష్టపడని వాళ్ళకైతే రుచిగా తగులుతుంది. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కూరగాయ ముక్కలు మొత్తం కూడా యాడ్ చేసుకొని, ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఈ వెజిటేబుల్ పీసెస్ అన్నీ బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ upma కోసం అయితే ఎలా చేసినా కూడా ముందుగా సరిపడా నీళ్ళని విడిగా బాయిల్ చేసుకొని తర్వాత ఉప్మాలో వేసుకున్నాము అంటే మనం ఆల్రెడీ ఉప్మాలో వేసిన గింజలైన జీడిపప్పు, వేరుశెనగ గుళ్ళు ఇలా వేసిన పప్పులు ఏవైనా కూడా కరకరలాడుతూ పంటి కింద తగులుతూ ఉంటాయి.
పోపు,
లేదంటే ఇందులోనే వాటర్ వేసేసి మనం నీళ్ళని మరిగిస్తే మాత్రం పప్పులు మొత్తం మెత్తగా అయిపోతాయి, తినడానికి కూడా రుచిగా ఉండదు. ఒక కప్పుకి రెండున్నర కప్పుల వరకు నీళ్ళని ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఆ బాయిల్ అవుతున్న నీళ్ళని కూరగాయల ముక్కలన్నీ ఉడికిన తర్వాత కడాయిలో వేసుకొని హై ఫ్లేమ్ మీదే ఉంచేసి నీళ్ళు ఒక్క సెకండ్లో మరిగిపోతాయి.
నీళ్ళని
ఇలా మరుగుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని upma రవ్వ తీసుకొని మనం ఏ బౌల్తో అయితే తీసుకున్నామో దానికి వన్ అండ్ హాఫ్ ఉండాలి ఎక్స్ట్రా వాటరు. అలా తీసుకొని మెల్లమెల్లగా వేసుకుంటూ ఉండలు లేకుండా upma రవ్వని కలుపుకుంటూ రవ్వ మొత్తం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే రవ్వ కూడా ఉడుకుతుంది, రుచి కూడా బాగుంటుంది. జనరల్గా upma ఉడికించాల్సిన పని ఉండదు, కానీ ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే మాత్రం టేస్ట్లో డిఫరెన్స్ వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇంకొక నిమిషం మూత పెట్టేసి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇందులోకి ఆవకాయ ఉంటే మాత్రం వేడివేడిగా చాలా రుచిగా ఉంటుంది. ఏమీ వేయకుండా ప్లెయిన్ upma అయితే డైరెక్ట్గా చల్లారిన తర్వాత అయినా కూడా బాగుంటుంది. కానీ ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన upma మాత్రం వేడివేడిగా మాత్రమే సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.